Hi all, welcome back to our YouTube channel Manikonda nunchi muchattlu. ఈరోజు డే అంతా ఎలా జరిగింది అనేది ఒక చిన్న వీడియో అయితే చేశాను. మీరైతే ఫుల్గా వీడియో అంతా చూసి ఒక చిన్న లైక్ అయితే కొట్టేయండి. ఈరోజు అయితే ఉదయాన్నే లేవగానే బాల్కనీలోకి రాగానే చాలా పెద్దగా గట్టిగా వర్షం పడుతుంది చూడండి. అసలు చాలా బీభత్సంగా పడుతుంది. రోజు ఉదయాన్నే 6 గంటలప్పుడు ఇలానే వర్షం పడుతుంది అనమాట. కొంచెం 8-9 అయ్యేసరికి వర్షం మొత్తం తగ్గిపోతుంది. నిన్న అలాగే మోసపోయాను అనమాట. ఇంకా వర్షం పడుతుంది కదా పిల్లలు స్కూల్కి పంపించద్దు అనుకున్నాను. ఇంకా 7:30 8 అయ్యేసరికి గట్టిగా ఎండ కాస్తుంది. అమ్మో మళ్ళీ ఇంటికాడ ఉండిపోతే కష్టం అనుకుని అప్పుడప్పుడు రెడీ చేసి పంపించాను కదా. ఇంక ఈరోజు అలా ఏం కాదు, పిల్లల్ని పంపించేద్దాం అంటే నా పని అయితే నేను చేసుకుంటున్నాను. నిన్న నైట్ పడుకునేటప్పుడు పెసలు నానబెట్టాను కదా, ఇప్పుడు ఆ పెసలు అయితే గ్రైండ్ చేసేసుకుందామని ఇలాగైతే మిక్సీ గిన్నెలో వేసుకుంటున్నాను అనమాట. ఈ గిన్నె మీద మూత మా పిల్లలు ఆడి సమ్మర్లోని జ్యూసులు చేయడం, మ్యాంగోతో అది చేయడం ఇది చేయడం చేసి మొత్తానికి తిరగొట్టారు. ఎలా ఎరగొట్టారో కానీ ఇంతకు ఎవరు ఎరగొట్టారో ఎన్నిసార్లు అడిగినా చెప్పట్లేదు. ఏమైందంటే నాకు తెలియదు అంటే నాకు తెలియదు అంటున్నారు. ఇంకా అలా మర్చిపోయామన్నమాట నెమ్మదిగా. ఇంకొంచెం నేను పెసరు అట్లు వేసేటప్పుడు దాంట్లో కొన్ని అల్లం ముక్కలు మిరపకాయ ముక్కలు వేస్తున్నాను అనమాట. కొన్ని వెల్లుల్లిపాయలు వేసుకున్నా కూడా ఇప్పటికి బాగుంటుంది, రేపటికి పిండి మిగిలితే కొంచెం వెల్లుల్లిపాయలు వేస్తే టేస్ట్ వేరేలా అనిపిస్తుంది నాకు. అందుకని వెల్లుల్లిపాయ వేసుకోలేదు, ఓన్లీ మిరపకాయలు ఇంకా అల్లం ముక్క వేసుకొని ఇలా గ్రైండ్ చేసేసుకున్నాను అనమాట. అలానే కొంచెం పసుపు ఇంకా ఉప్పు వేస్తున్నాను. పసుపు వేసుకోవడం వల్ల మంచి కలర్లో వస్తాయంట దోశలు. అలానే పసుపు యాంటీబయోటిక్ కూడా బాగా పనిచేస్తుంది కదా, అందుకనే కొంచెం ఎక్కువ వేసి బాగా కలిపేసి పక్కన పెట్టాను. ఇంకా చట్నీ కోసమని పల్లీలు వేపేసి పక్కన పెట్టాను అనమాట. పిల్లలిద్దరు అయితే నీట్గా రెడీ అయిపోయి వచ్చేసారు. ఇంకా స్కూల్ యూనిఫామ్ కూడా వేసేసుకొని స్కూల్కి రెడీ అయిపోయారు అనమాట. ఓన్లీ నేను జడలు వేయడం, బ్రేక్ఫాస్ట్ పెట్టడం, నాదే లేట్ ఇంక ఈరోజు. అలానే మార్నింగ్ స్నాక్స్లో కనేసి వీళ్ళు చూసారు ఒక డబ్బా ఓపెన్ చేస్తున్నారు కదా, ఈ డబ్బా అయితే మాకు తెలిసిన వాళ్ళు బెంగళూరు వెళ్తే అక్కడి నుంచి వచ్చేటప్పుడు అనేసి ఇలా తీసుకుని వచ్చారనమాట. చూడండి బెంగళూరులో దిల్ పసందులు ఫేమస్ అంట, అందుకని చూడండి ఇది ఒకటేమో టూటీ ఫ్రూటీ దిల్ పసందు, ఇంకోటేమో కొబ్బరి ఇంకా చక్కెరది, ఇంకొకటేమో కోవాదనమాట. ఇంక ఈరోజు ఏం తీసుకెళ్దామా అని ఇద్దరు అలా సెలక్షన్ చేస్తున్నారనమాట. అది బాగుంటుందా ఇది బాగుంటుందని, ఏదైనా అలా తినాలి కదా, కానీ వాళ్ళ సెలక్షన్ చూడండి అలా గోల. ఇంకా నేను పక్క నుంచి వీడియో తీసుకుంటున్నాను అనమాట, ఒక పక్క నుంచి దోశలు వేసుకుంటూ అదే పెసరట్లు వేసుకుంటూ. ఇంకా మా చిన్న పాప ఏమో నువ్వు ఓపెన్ చేసావు కదా నేను కట్ చేస్తానని గొడవలు చేసుకుంటున్నారు. ఇంకా చూడండి ఇలా అయితే మొత్తానికైతే కట్ చేస్తున్నారనమాట. ఈరోజు అయితే ఫస్ట్ టూటీ ఫ్రూటీది కట్ చేసేసుకున్నారు, పట్టుకెళ్తున్నారు. ఇంకా 2 రోజుల్లో అయిపోతాయి కదా, అవైనా అలా తింటారు కదా, కాకపోతే వాళ్ళ సెలక్షన్ అనమాట. ఎలా ఉందని చిన్నది టేస్ట్ కూడా చూస్తున్నారు. ఏదైనా సరే మన బేకరీలో దొరికింది, ఇది కొంచెం టేస్ట్ అయితే డిఫరెంట్గానే వచ్చింది నన్ను అడిగితే. ఇగోండి ఇంకా ఆ పని అయిపోగానే వాటర్ బాటిల్ కూడా పట్టేస్తున్నారు వాళ్ళే. స్నాక్స్ కూడా అయిపోయాయి కదా, దిల్పసంద్ పెట్టేశాను కదా. ఇంకా బ్రేక్ఫాస్ట్లోకి అయితే ఇలా దోశలు వేసేసి ఇచ్చేస్తున్నాను పిల్లలిద్దరికి. ఇంక ఈరోజు ఉదయాన్నే అయితే ఇదే హడావిడి అనమాట. కొంచెం అలా ప్రశాంతంగా వెళ్తున్నారు, ఎందుకంటే వర్షం పడుతుంది కాబట్టి కొంచెం లేట్గా వెళ్ళినా పర్వాలేదు, అందుకనేసి కొంచెం నెమ్మదిగా రెడీ అవుతున్నారు పిల్లలు. ఇంకొన్ని పల్లీ చట్నీ గ్రైండ్ కూడా చేస్తాను. పిల్లలిద్దరికైతే ఇలా బ్రేక్ఫాస్ట్ పెట్టేశారనమాట.
ఈరోజైతే మాత్రం పిల్లలిద్దరూ కొంచెం హుషారుగానే ఉన్నారు. ఉదయాన్నే గొడవలేం ఆడుకోవట్లేదు, చక్కగా అక్క చెల్లి అనుకుంటూ పనులన్నీ చేసేసుకుంటున్నారు గబగబా. యాక్చువల్లీ ఈరోజు వర్షం పడుతుంది కదా, వెళ్ళము అని అనుకొని చాలా అనుకున్నారు పాపం, కానీ సీన్ రివర్స్ అయిపోయింది అనమాట, వెళ్ళిపోవాలి. దోశలు ఎలా ఉన్నాయో చెప్తున్నారు అనమాట, చాలా బాగా వచ్చాయనేసి. ఇంకా వేడి వేడి పెసరట్లు తింటే చాలా టేస్టీగా ఉంటాయి కదా, బయట వర్షం కూడా పడుతుంది కదా, చక్కగా అలా వేడి వేడిగా వేసి ఇస్తున్నాను అనమాట. ఒకేసారి వేసి పెట్టేస్తే మళ్ళీ తినడానికి ఇబ్బంది అవుతుంది అనేసి. ఇంకా పిల్లలిద్దరిని అయితే స్కూల్కి పంపించేసిన తర్వాత నేను పూజ కూడా ఇలా చేసేసుకున్నాను. అలానే మన సబ్స్క్రైబరు ఒకళ్ళైతే అడిగారనమాట, కుషల్ అనేసి ఉంది పేరైతే మాత్రం, ఇంకా మీరు అమ్మవారి విగ్రహాన్ని నెల రోజులు పెట్టుకుంటారు కదా, తర్వాత తీసి ఎక్కడ పెడతారనేసి. ఇంక ఈ నెల రోజులు అయిపోయిన తర్వాత మళ్ళీ నీట్గా తీసుకొని అన్నీ నీట్గా క్లీన్ చేసుకొని ఒక బీరువాలో దాసేసుకుంటాను అనమాట. మళ్ళీ దేవి నవరాత్రుల టైంలోనే తీసి దేవుడి గదిలో పెట్టుకుంటాను. రోజైతే దేవుడి గదిలో ఉంచను, ఓన్లీ పూజలప్పుడు మాత్రమే ఆ విగ్రహాన్ని పెట్టుకుంటానండి. ఇంకా అదనమాట. అయితే ఈరోజు లంచ్లోకి సాంబార్ చేశానమాట. దాంతోపాటు కొంచెం పెరుగన్నం, కొంచెం సాంబార్ అన్నం, కొంచెం పెరుగన్నం, ఆ పైనేమో ఒక స్వీట్ పెట్టాను. ఈ స్వీట్ గురించి చెప్పాను కదా, ఇంకా మా పక్కన వాళ్ళు ఇచ్చారనేసి, అది ఇంకా తినలేదనమాట. స్కూల్కి పెడితే స్కూల్లో ఏదో ఒకలా బ్రేక్లో తింటారు, కానీ ఇంట్లో అయితే కొంచెం స్వీట్ తినడానికి అంత ఇష్టపెట్టుకోరు. సో అందుకని అది ఉంది. ఇంకా ఈరోజు అయితే లంచ్ బాక్స్లో ఇలా పెట్టేసి లంచ్ బ్యాగ్ అయితే ఇలా ప్యాక్ చేసేసాను. ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్ ఇచ్చేసి అట్నుంచి అటే కొంచెం షాపింగ్కి వెళ్దాం అనుకుంటున్నాము. ఎందుకంటే వరలక్ష్మీదేవి వ్రతంకి కొన్ని సామాన్లు కావాలి, అవన్నీ తెచ్చుకుందాం కదా అనేసి అలా బయలుదేరామన్నమాట. ఇంకా నేను మా ఆయన ఇద్దరు కలిసి బయలుదేరాము. ఇగోండి ఇప్పుడు ఎండ చూడండి ఎలా కాసేస్తుందో. ఉదయాన్నే మీకు చూపించాను కదా వర్షం ఎలా పడిపోయింది, నల్ల మబ్బులేసి ఇంకా వర్షం రోజంతా పడుతుందేమో అన్నట్టు పడిందనమాట. ఇంకా చూస్తే ఇప్పుడు ఫుల్గా ఎండ ఉంది. సరే ఇంక తెచ్చేసుకుందాం, రేపటి వాతావరణం ఎలా ఉంటుందేమో. ఈరోజు బుధవారం రోజు వ్లాగింగ్ అనమాట ఇది. ఇంకా బుధవారం రోజు వెళ్ళి తెచ్చేసుకున్నాం అన్ని, లక్షవారం నాడు అవుతుందో అవ్వదో అనేసి. అలానే బుధవారం బుధవారం మా ఏరియాలో సంత కూడా అవుతుంది అనమాట. సంతలో ఫస్ట్ వెళ్ళి అడిగాం ఎంత రేటు ఏంటని, చాలా ఎక్కువ రేట్లు చెప్పారు. ఇంక ఇలా కాదనేసి చక్కగా మేము అమీర్పేట వెళ్ళామన్నమాట. మా ఆయనకి అమీర్పేట దగ్గర ఏదో పని ఉందంట. సరే అక్కడికి వెళ్ళి నువ్వు షాపింగ్ చేసుకో, ఈ లోపు నేను నా పని చూసుకుని వచ్చేస్తాను అన్నారనమాట. ఇంకా అలా అయితే బయలుదేరాము. అయితే ఇక్కడ చూడండి, ఇది మైత్రివనం బిల్డింగ్ కదా, ఇక్కడ ఈ రోడ్డు దగ్గర ఒక పెద్ద బిల్డింగ్ ఉంటుంది అనమాట. ఇగోండి ఈ బిల్డింగ్లో నేను చాలా సంవత్సరాలు చాలా కోర్సులు నేర్చుకున్నాను అనమాట. స్పోకెన్ ఇంగ్లీష్ అని, కంప్యూటర్ కోర్సులని, ఇంకా ఏది ఖాళీగా ఉండేటప్పుడు ఫ్యాషన్ డిజైనింగ్ క్లాసెస్, ఇవన్నీ చాలా చాలా నేర్చేసుకున్నాను అనమాట. ఈ రోడ్డుతో నాకు చాలా మంచి సంబంధం. నాకు అమీర్పేట అంటే అందుకే చాలా ఇష్టం అనమాట. ఎక్కడైనా అంతే, ఇంకెంత దూరం వచ్చి కొన్నా కూడా అదే కాస్ట్ పడుతుంది. కాకపోతే నాకు ఎందుకు అలా కనెక్ట్ అయిపోయింది దీనికి, చాలా సంవత్సరాలు చుట్టుపక్కల ఉండడం వల్ల ఏమో మరి.
మా ఆయన అయితే నాకు ఇక్కడ తీసుకొచ్చి వదిలేశారు ఆర్ఎస్ బ్రదర్స్ దగ్గర. ఆ పక్కనే నారాయణి సిల్క్స్ ఉంది, అక్కడికి వెళ్ళాను ఫస్ట్. దాని తర్వాత కాంచీపురంకి వెళ్ళాను. అక్కడైతే వీడియోస్ తీయకూడదు అనేసారు అనమాట. సరే అక్కడ తీసుకోలేదు. సరే మధ్యలో అయితే ఆర్ఎస్ బ్రదర్స్ ఉందన్నమాట. అటు ఇటు చూసి మళ్ళీ ఆర్ఎస్ బ్రదర్స్లోకి దూరాయి. అయితే ఇక్కడ చీరలు చూడండి, ఇవి ఎంత కాస్ట్ ఉంటాయో మీరు ఎవరైనా కామెంట్ చేయండి. ఇంకా కామెంట్ ఎందుకు చేయడంలో. ఇదైతే చీర ఒక్కొక్కటి 900, 1000 అంతే. చూసారు అసలు ఎంత మంచి అంచుతోని భలే మెరిసిపోతున్నాయి కదా. క్వాలిటీ కూడా ఎలా ఉంటుందో మరి, చూడడానికి అయితే మాత్రం చాలా బాగున్నాయి అసలు. ఇవి 1000 రూపాయల నుంచి 50,000 వరకు ఉన్నాయంట. సేమ్ ఇదే డిజైన్, ఇదే చూడడానికి ఇలాగే ఉంటుంది, కానీ క్లాత్లో చేంజెస్ వస్తుందంట. కాకపోతే ఈ చీర 1200 పడ్డది. ఆ గ్రీన్ కలర్ చీర బాగుంది. కాకపోతే అది 1200 చీర కదా, మళ్ళీ వేగంగా పాడైపోద్దేమో అని తీసుకోలేదు నేను. ఎందుకంటే నీకు కట్టుకునేది ఎప్పుడో ఒకసారి కడతాను, అప్పటికల్లా అది మళ్ళీ నేను తీసేసరికి పట్టు అని వదిలేసినా చిరిగిపోయినా బాగోదు కదా. అందుకే కొంచెం మంచి చీరలు కొంటాను చీర కొనేటప్పుడు మాత్రం ఖచ్చితంగా, ఎందుకంటే ఎప్పుడో వేసుకుంది కాబట్టి కొంచెం మంచి కొనుక్కుంటే అవి ఎక్కువ రోజులు మనం బీరువాలో దాచిపెట్టుకున్న పాడవకుండా ఉంటాయేమో అనే ఉద్దేశంతో కొంచెం మంచి చీర కొనుక్కున్నాను. కానీ ఆ చీర అయితే బాగా నచ్చింది నాకు. 1000 రూపాయలు 1200 అంటే బాగానే ఉంది, బాగా షైన్ అవుతుంది కూడా. ఉతికితే మరి ఎలా ఉంటుందేమో కానీ. ఇంకా బయటకు వచ్చేసిన తర్వాత చూడండి, మొత్తం అమీర్పేటలో ఎక్కువ స్ట్రీట్ షాపింగ్ చూడండి. చెప్పుల నుంచి హ్యాండ్ బ్యాగ్లు, కొన్ని కోను కూడా పెడుతున్నారు ఇక్కడ. క్లిప్పులు, రబ్బర్ బ్యాండ్లు, గాజులు, పూసలు అన్నీ అమ్ముతారనమాట. చాలా ఎక్కువ స్ట్రీట్ షాపింగ్ చేయాలంటే మాత్రం అమీర్పేటే. ఇక్కడ చూడండి హ్యాండ్ బ్యాగులు భలే ఉన్నాయి అసలు. మనకి చార్మినార్ దగ్గర ఎలా అయితే స్ట్రీట్ షాపింగ్ ఎక్కువ ఉంటుందో అలానే ఉంటుంది అనమాట అమీర్పేటలో కూడా. ఎక్కువ నడవాలి, అలా ఎంచుతూ నడుస్తూ బేరమాడుతూ కొంటే మనకి మంచి ప్రైస్లో దొరుకుతాయి అనమాట. ఇంకా అక్కడ చీర కొనుక్కుని వచ్చేసిన తర్వాత మధ్యదారిలో గాజులు కూడా తీసుకున్నాం మేము. ఇంకా రేపు గాజులు కూడా కావాలి కదా అమ్మవారి దగ్గర పెట్టడానికి, పేరంటాలకు ఇవ్వడానికి గాజులు కావాలని పసుపువి, ఎరుపువి, ఇంకా పచ్చవి మూడు రంగులు గాజులు అయితే తీసుకున్నాను. అలానే కొన్ని పూజ సామాన్లు కావాల్సినవి కూడా తీసుకొని ఇంకా ఇంటికైతే బయలుదేరి వచ్చేస్తున్నాను అనమాట. ఇక్కడ సిగ్నల్ పడితే అసలు ట్రాఫిక్ మామూలుగా ఉండదనమాట. ఇది జూబ్లీ హిల్స్ చెక్ పోస్ట్ దగ్గర చూడండి, అసలు ఇప్పుడే సిగ్నల్ పడినా సరే మళ్ళీ ఇంకెంత ట్రాఫిక్ జామ్ అయిపోయి అక్కడ ఉందో, చాలా బేభత్సంగా ఉంటుంది ట్రాఫిక్ అయితే మాత్రం ఇక్కడ. మొత్తానికైతే ట్రాఫిక్ అంతా దాటుకొని నెమ్మదిగా అయితే ఇంటికి వచ్చేసాము. ఇంకా ఈ కొంచెం షాపింగ్ కోసం అమీర్పేట వరకు వెళ్ళక్కర్లేదు, కానీ మా ఆయనకు కూడా పని ఉంది కాబట్టి రెండు పనులు అయిపోతే వెళ్ళాము, లేకపోతే వెళ్ళే వాళ్ళం కాదు. ఇంక ఈ వెడ్నెస్డే మాకు సంత అవుతుందని చెప్పాను కదా, ఆ సంతలో చూడండి ఒక సెలబ్రిటీ, ఈవిడ సీరియల్ యాక్టర్ అనుకుంటాను, యూట్యూబ్ కూడా చేస్తుంది. అయితే ఆవిడ వరలక్ష్మీదేవి పూజకు కావాల్సిన సామాన్లన్నీ కొనుక్కున్నట్టు వీడియో తీసుకుంటుంది అనమాట. అక్కడ అరటిపళ్ళు అడిగితే డజన్ ఎంత చెప్పాడు సార్, డజన్ 100 రూపాయలు చెప్పాడు అనమాట. ఇంకా నెమ్మదిగా పక్కకు వచ్చాము. పక్కకు వచ్చేసి ఇంకొక ప్లేస్కి వెళ్ళి తీసుకుంటే డజన్ 50 రూపాయలకి ఇచ్చాడు అరటిపళ్ళు. చూడండి సకానికి సగం వేసుకుని అమ్మేస్తున్నారు మా సంతలోని. అలానే పువ్వులు కూడా చటాక్ 50 రూపాయలు అంటారు.
చటాక్ అంటే 50 గ్రాములు అనమాట. 50 గ్రాములు కరెక్ట్గా 9 పువ్వులు 10 పువ్వులు అంతే వచ్చాయి అనమాట. ఇంక ఈ సంతలో అలా ఉంటుంది అనేసి అసలు ఎప్పుడు నేను సంతలో షాపింగ్ చాలా తక్కువ. అలానే ఎక్కువ మంది సెలబ్రిటీస్ వస్తారనమాట సంతకి కూడాను. ఇక్కడ కార్తీక మాసం టైంలోని ఇలా శ్రావణ మాసం అలాంటివి ఏమైనా అయితే కూడా మా గోల్డెన్ టెంపుల్లో చాలామంది సెలబ్రిటీలు కనిపిస్తారు. అసలు సీరియల్ యాక్టర్లు, సినిమాలోని మదర్ క్యారెక్టర్ వేసేటోళ్ళు అందరూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు చాలామంది కనిపిస్తారు. యూట్యూబర్స్ అయితే ఇంక చెప్పొద్దు, బేభత్సంగా కనిపిస్తారు అసలు. అయితే కాకపోతే నేను వీడియో అయితే తీయనమాట, ఎందుకులే మీరు ఆల్రెడీ చూస్తారు కదా, మళ్ళీ నేను ఎందుకు చెప్పడంలే అనేటట్టు. అయితే నేను ఏమేమి సామాన్లు తెచ్చాను అనేది మీకు ఈ వీడియోలో చూపించేస్తున్నాను. అంటే ఇది నేను ఆ రోజు తీయలేదనమాట, కొంచెం నెక్స్ట్ డే తీసాను. కొంచెం నడిచాను కదా, ఆ రోజు కాలు నొప్పి ఎక్కువ అయిపోయిందని అక్కడే పెట్టేస్తే అరటిపళ్ళు చూడండి ఒక్కొక్కటి రాలిపోయి అప్పుడే తీసి పక్కన పెట్టకపోవడం వల్ల. అలానే ఇంకా నేను నిన్న ఏమేమి కొన్నానో షార్ట్ కట్లో చూపించాను కదా, ఇప్పుడైతే ఫుల్గా చూపించేస్తాను. ఇంకొకటి ఒక్కొక్కటి బయటకైతే ఇలా తీస్తున్నాను అనమాట. ఇంకా నేనైతే ఆల్మోస్ట్ అన్నీ కూడా నేను అమీర్పేటలో కొనుక్కొని తెచ్చుకునేవే. ఇక్కడ ఓన్లీ అరటిపళ్ళు ఒక్కటే కొన్నాను. కాకపోతే అడిగాను అనమాట ఎంత ప్రైస్ డిఫరెన్స్ ఉందో తెలుసుకుందాం కదా అనేటట్టు. కొబ్బరికాయ అయితే ఒకటి 40 రూపాయలు చెప్పారనమాట ఇక్కడ. నేనైతే 25 రూపాయలకే కొని తెచ్చుకున్నాను అక్కడి నుంచి. ఇంకా బత్తాయి పళ్ళు ఒక్కొక్కటి 6 రూపీస్ పడ్డది. మరి ఇక్కడ ఎంతో నేను అడగలే. ఇగోండి ఈ పువ్వులు చటాక్ పువ్వులు అనమాట. ఇవి ఇక్కడే కొన్నాను సంతలో. చటాక్ 50 రూపాయలు అంటే కరెక్ట్గా 9 10 పువ్వులు ఉంటాయి అంతే. అంటే వచ్చిన పేరెంటాలకు ఇవ్వాలి కదా అనేసి. ఇంకా తమలపాకులు అంటే ఒక్కొక్కటి 5 రూపాయలకి 2 అంట. చూడండి అంత ఘోరమో. నేను 10కి 10 కొన్నాను, ఒక్కొక్కటి రూపాయికి కొన్నాను అక్కడ. ఇంకా గాజులు కూడా డజన్ 35 రూపాయలకు కొంటే నేను ఇక్కడైతే 70 రూపాయలు అంట. జాకెట్ ముక్కలు కూడా సేమ్ 90 రూపాయలు చెప్పాడు. ఇంకా నేనైతే 35 రూపాయలు, సారీ 65 రూపాయలకు కొన్నాను అనమాట జాకెట్ ముక్కలు. ఇంకా దోచుకోవడం అయితే బేభత్సం అనమాట, మామూలుగా దోచుకోవట్లేదు అసలు. చూడండి మంచి కాటన్వే తీసుకున్నాను నేను, ఎందుకంటే మనం ఇచ్చేవి మళ్ళీ వాళ్ళకి ఉపయోగపడేటట్టు ఉండాలి కదా, ఊరికే వేస్ట్గా పడేసుకున్నట్టు ఉండకూడదు అనేసి మంచివే తీసుకున్నాను అనమాట. అలానే పూజలోకి అయితే వెండి పూలు కొనుక్కున్నాను అనమాట ఈసారి కొన్ని ఎక్స్ట్రావి. ఎందుకంటే పూజ చేసినప్పుడు కొన్ని కొన్ని పువ్వులతో పాటు వెళ్ళిపోయి ఒక 4-5 పువ్వులు మిస్ అయ్యాయి. అందుకే నేను ఈసారి మరొక 4 పువ్వులు అయితే తెచ్చుకున్నాను అనమాట. ఇగోండి బాగున్నాయి చక్కగా. ఇంకా గోల్డ్ కలర్ ఫినిషింగ్తో వెండి పువ్వులు అనేటట్టు బాగున్నాయి చూడడానికైతే. కొన్ని 4 పూలు తెచ్చుకున్నాను. ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో ఏదో ఒకటి కొంటాను, కానీ ఈసారి ఏం కొనలేదనమాట. ఇంకా ఏదైనా పెద్దది ఒకటి కొందాంలే దీపావళికి అనేసి ఏం కొనుక్కోలేదు ఇదనమాట. ఇంకా తెచ్చుకున్న సామాన్లన్నీ ఇవే. ఇంకా నాకైతే మాత్రం అమీర్పేట వెళ్ళినందుకు న్యాయం అయితే జరిగింది నిజంగా చెప్పాలంటే. ఇక్కడ ఎంతెంత కాస్ట్లో బాబోయ్ అసలు. ఇంకా ఈ చీర అయితే నేను అన్నీ చూశాను కదా, ఆ గ్రీన్ కలర్ చీర అయితే తీసుకోలేదు. ఇగోండి ఇదైతే 3000 పడింది, బాగుంది చీర. అంటే మొత్తం గోల్డ్ షేడ్ వచ్చింది, గ్రీన్ కలర్ అనమాట.
గ్రీన్ శారీ మీద గోల్డ్ షేడ్లా వచ్చింది, చూడడానికి గోల్డ్ శారీ లానే ఉంది మొత్తం. మొన్న కూడా ఒక చీర తీసుకున్నాను కదా, మళ్ళీ ఇప్పుడు కూడా ఒక చీర తీసుకున్నాను. మొన్న ఒక అమ్మవారికి, ఇప్పుడేమో వరలక్ష్మి అమ్మవారికి చూపించడానికి. ఇవన్నీ మంచి బ్లౌజులు కుట్టించుకోవాలి. నేను ఏటో కానీ చీర కొన్నంత ఇంట్రెస్ట్గా బ్లౌజ్ అయితే కుట్టించుకోను, అంటే నేనే కుట్టుకుందాం అనేసి దాసి దాసి ఇంకెప్పుడు అలా కుట్టేసుకుంటాను అనమాట. ఇదనమాట నా వరలక్ష్మీదేవి పూజ కోసం కొనుక్కున్న సామాన్లన్నీ మొత్తం అన్నీ అయితే ఒక దగ్గర నీట్గా పెట్టేసుకుంటాను. ఈరోజు అయితే నేను లక్షవారం రోజు ఇవన్నీ సర్దేసుకున్నాను, శుక్రవారం పూజ కదా. ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే నేను పూజ ఎలా చేసుకున్నాను అనేది పెడతాను. నా పూజ అయితే చాలా సింపుల్గానే ఉంటుంది. ఇంకా ఇదనమాట. ఇదిగోండి నేను తెచ్చిన సామాన్లు అన్నీ అయితే ఇవి. అరటిపళ్ళు, కొబ్బరికాయలు, పూలు. ఇంకా మామిడాకులు ఒక్కటి తేలేదు, ఎందుకంటే మాకు వెనకాల పార్క్ దగ్గర మామిడికాయల చెట్టు ఉంది. మాకు అయితే ఈవినింగ్ కుమారి పనికి వస్తుంది కదా, వచ్చేటప్పుడు కొన్ని మామిడాకులు తెచ్చంటే సరే తెస్తాను అన్నదనమాట, అందుకే కొనలేదు. ఇంకా తమలపాకులు తెచ్చుకున్నాను కదా, తమలపాకులు వక్కలు కావాలి, వక్కలు కూడా ఇంట్లో ఉన్నాయి, చిల్లర కాయిన్లు ఇంట్లో ఉన్నాయి. ఇంకేమైనా కావాలో చూసుకొని మొత్తం అయితే పూజకి రేపు రెడీగా పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఎక్కడ సామాన్లు అక్కడ నీట్గా పెడుతున్నాను, ఫ్రూట్స్ గట్టా, ఎందుకంటే బయట ఉంటే వాడిపోయినట్టు అయిపోతాయి కదా, అందుకని నీట్గా సర్దేస్తున్నాను అనమాట. బత్తాయి పళ్ళు, తమలపాకులు, పువ్వులు అవి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా అరటిపళ్ళు అయితే నీట్గా ఒక దగ్గర చిన్న క్లాత్ వేసి పెట్టానమాట. అరటిపళ్ళని కొంచెం నెమ్మదిగా చూసుకోవాలన్నమాట. 2 రోజులు ముందే తెచ్చుకున్నాం కదా, కాయలు లాంటివి తెచ్చుకున్నాను కానీ ఇంటికి వచ్చేసరికి ముగ్గిపోయి ఏంటో కానీ. ఇగోండి గాజులు అయితే 3 రంగులు మంచి కలర్స్ అనమాట, గ్రీను, రెడ్, ఎల్లో 3 రంగులు తెచ్చానమాట. అవి అమ్మవారికి బాగా నచ్చుతాయి అంటారు కదా, అందుకనేసి. ఇంకా నెమ్మదిగా అయితే ఎక్కడ సామాన్లు అక్కడ నీట్గా సర్దేసుకుంటున్నాను. ఇంకా నిన్న తెచ్చి ఇంక ఈరోజు సర్దుతున్నాను అనమాట. ఆగస్ట్ 15th కదా, అయితే మా పెద్ద పాప ఫ్లాగ్ హోస్టింగ్ అయిపోగానే 10:30కి ఇంటికి వచ్చింది. మా చిన్న పాపకి అయితే హాఫ్ డే స్కూల్ ఉంది. ఇంకా తనైతే నాకు ఇలా వీడియో తీసేస్తుంది అనమాట. ఇంకా మీకు కానీ మా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా రాయండి. Thanks for watching. Bye bye.